నమస్తే, నేను ఇప్పుడు మళ్ళీ మా పొలం దగ్గరకు వచ్చాను. ఈరోజు కొద్దిగా మోడంగా ఉంది. ఈ మిరప చెట్లు బాగా పొడవుగా ఉన్నాయి. వాటికి సపోర్ట్ ఇద్దామని చెప్పి ఇలా కమ్మీల కోసం వెతుకుతున్నాను. ముందైతే ఒకటి ఉండింది, ఇంకా ఇలాంటి కమ్మీ ఇంకోటి కావాలా. ఇక్కడ సైడ్లో ఉన్నాయి రెండో మూడో. దీన్నైతే ఇక్కడ నాటాను ఆ మూల, ఇంకొకటి ఇక్కడ ఉంది. మధ్యలో దీనికి ఒక దారం కట్టేస్తాను ఇట్లా ఆ చెట్లని కనెక్ట్ చేస్తూ. మధ్యలో మళ్ళీ ఇంకొక కమ్మీ పెట్టాల్సి వచ్చింది, వీటికి సపోర్ట్ సరిగా దొరకలేదు కాబట్టి తీసుకునేది. ఇక్కడే దారం ఉంటే దాన్ని ఆ చెట్లకు సపోర్ట్ ఇస్తూ బాగా కట్టేశాను. ఇక్కడ ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి పోతే ఆ తేమ మీదన్నా పోవాలా, లేకపోతే ఇట్లా దాటుకొని పోవాలా. మెంతులు అయితే మొలకొచ్చేసాయి చూడండి. ఈ బీట్రూట్ కింద గడ్డ సైజు పెరుగుతూ వచ్చే కొద్దీ కింద కొత్త ఆకులు వస్తూ ఉంటాయి చూడండి, అక్కడ వస్తున్నాయి కదా, అవి బాగా ఎక్స్పాండ్ అవుతూ పెరుగుతూ ఉంటాయి. మనం వాటిని తెంపుకొని తినేస్తుండొచ్చు. ఇక్కడ నేను చేస్తున్న ఈ మొక్కల పక్కనే ఇక్కడ కనబడుతున్నాయి చూసారా, తామర ఆకులు మాదిరిగా ఉన్నాయి. ఇవి చామగడ్డలు అనుకుంటాను, తారో అంటారు వీటిని. ఈ ల్యాండ్ ఓనరు ఎంత ఎత్తు బెడ్ క్రియేట్ చేశారు చూడండి. మన్ను సుమారుగా 2 జానలు పైకి హైట్ ఉంది. ఇట్లా వేసి అలా బ్లాక్ కవర్ వేశారంటే ఈ ఏ చెట్టు అయినా కూడాను గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, దీని మీద అంతా కూడాను వుడ్ల పొట్టే ఉంది. ఇంకా కాంపోస్ట్ ఎరువు కూడా చాలా దండిగానే వేస్తారు ఇక్కడ. చూడండి, ప్రతి ఒక్క దానికి కూడాను ఆ విధంగా బాగా ఒక మంచి బెడ్ని క్రియేట్ చేసి పొడవునా ఒక బ్లాక్ కవర్ వేసిందను, ఎటువంటి మళ్ళీ చెత్త చెదారము రాకుండా మళ్ళీ వాటి గురించి పట్టించుకునే పని ఉండదు. అక్కడ పని చేస్తుంది చూసారా ఆవ్వ. నేను తెల్లారితో 7 గంటలకు వచ్చాను, ఆవ్వ నాకంటే ముందే వచ్చేసింది. చూడండి, చెట్లకు నీళ్లు పట్టుకుంటుంది పైప్తో. నేను కూడా లాస్ట్ ఇయర్ ఈ ఉల్లగడ్డల పంట పెట్టినాను, చాలా బాగా వచ్చింది. దాన్ని కూడా మీరు నా ఛానల్ హోమ్ పేజ్లోకి వెళ్ళి చూసారంటే అది నాకు ఎంత పంట వచ్చిందో కూడా తెలుస్తుంది. దాని యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ ఉల్లగడ్డల చెట్లకి, అదే పైన ఈ చెట్లకి పూత ఎలా ఉంటుందో చూడండి. ఈ పూతే కాదు, వీటిలో కాయలు కూడా కాసాయి. నేను లాస్ట్ ఇయర్ లాస్ట్లో బాగా ఆకులన్నీ పసుపు కలర్ అయిపోయే టైంలో ఈ చెట్లకు పైన ఈ పూత తర్వాత కాయలు వచ్చాయి. తెల్లవారుతున్నాయి ఇక్కడ పిచ్చుకలు, పక్షులు, కాకులు అన్నీ బాగా తిరుగుతుంటాయి. సౌండ్ కూడా బాగా ఉంటుంది ప్రశాంతంగా. చూడండి, పక్షులన్నీ, ఇదే పిచ్చుకలు ఎంత బాగా తిరుగుతున్నాయి ఈ పక్క. ఇంకా ఈ బాతులు చూడండి, ఒకదాని వెనకాల ఒకటి ఎంత బాగా డిసిప్లిన్గా నడుచుకుంటూ పోతున్నాయో.
ఇక్కడ ఈ సిర్రాకు అయితే ఈ వంకాయ చెట్లకు పక్కన పెరుగుతాంది చూడండి. ఇది చాలా బాగుంది. దీన్నే మార్కెట్లో మేము 1000 కొరియన్ వన్లకు ఒక చిన్న కవర్లో ఇస్తారు. ఫ్రైకి కానీ పప్పుకి కానీ అయితే చాలా బాగానే ఉంటుంది. పూత వచ్చేసింది, అంటే కొద్దిగా ముదిరిపోయింది. ఇవి రెండు మొలకలు ఉంటే చాలు మనకి, సుమారుగా పెరుగుతాయి. దీంట్లో ఒక మొలక పెరిగిందను అప్పటికెక్కడన్నా పెట్టినామంటే ఇది పెరుగుతూనే ఉంటుంది, చాలా బాగా పెరుగుతుంది. ఒకటి ట్రై చేస్తాను. ప్రస్తుతానికి వీటిని వీటిపైన పెడతాను, ఎందుకంటే మనకు గుర్తుండే దానికోసము. ఎందుకంటే సడన్గా ఏమైనా తగిలిందంటే కన్నా ఇబ్బంది అవుతుంది మనము కిందకి వంగినప్పుడు. అయితే నీళ్ళు ఎప్పుడు పారినప్పుడల్లా బాగా తేమ అయిపోతుంది. మొత్తం ఆ పక్కంతా వెళ్ళిపోతాయి నీళ్ళు ఆ మూలకి. ఇంకా ఈడ కూడాను చూడండి, ఈడ ఉంది మొలక. అది ఓ మొలక వచ్చిందంటే కన్నా బాగుంటుంది. తీసి వేర్లతో పాటు రావాలా, రాలా. ఇది తెచ్చి తొగి చూస్తాను. ఇది రాలేదు సరిగా. దీన్ని ఇక్కడెక్కడ నాటామంటే బాగా వస్తుంది, చూస్తాను. ఏమో అది సగానికి దిగిపోయింది వేరు, మొత్తం వచ్చింటే కన్నా బాగుండేది. ఇంకా ఈ గడ్డిలో చిన్న చిన్న మొలకలు ఉన్నాయి చూడండి. ఇది కూడా ఆ సిర్రాకు మొలకే, దీన్ని కూడా తెంపుకుంటాను. ఇదైతే వేర్లతో పాటు వచ్చేసింది. ఇంకా చాలా ఉన్నాయి, ఈడ ఒకటి ఉంది చూడండి, ఇది కూడా అదే రెండు. ఓకే, ఇంకొక రెండు మూడు మొలకలు ఉన్నాయంటే చాలు మనకి, అవి పెరుగుతూ ఉంటాయి. ఇంకా పెట్టాను రెండు, ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా చూడండి, నా నడినెత్తినే విమానం పోతూ ఉంటుంది తెల్లవారుజామున. చూడండి, సన్ రైజ్ అవుతుంది కదా, ఆ సూర్యుల్లోకి దూసుకొని పోయే విధంగా ఉంటుంది. ఎన్ని మొలకలు తీసాను? మూడు తీసాను. మొలకలు ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ తేమ ఉంది కాబట్టి బాగా వచ్చేస్తున్నాయి ఇవి. ప్రస్తుతానికి ఐదు పెరికాను. ఈ కాలువ పొడవునా చెమ్మ బాగుంటుంది కాబట్టి ఇది పెడదాము, ఎందుకంటే నీళ్ళు వస్తుంటాయి కదా. ఈ ఆకు రెగ్యులర్గా మేము అయితే తెచ్చుకుంటుంటాము. మార్కెట్లో కూడా చాలా తక్కువ, 1000 కొరియన్ వన్లకి దండిగా వస్తుంది, హెల్తీ కూడాను. కాబట్టి ఎంత త్వరపడిపోయింది, తొగినాను కదా, లోపలంతా కూడాను త్వర త్వరగా కనబడుతుంది.
మేము దీన్ని సిర్రాకు అని అంటాము మా రాయలసీమ సైడ్ అయితే. ఇది అంటే రాయలసీమ అంటే మా మదనపల్లి దగ్గర. ఇంకా వేరే పక్క ఏమంటారో తెలియదు, రకరకాల పేర్లు పిలుస్తారు. ఒక ఆకుకూరకి 10 పేర్లు ఉంటాయి ఒకే రాష్ట్రంలో అయినా కూడా. అక్కడ ఒకటి పెట్టాను, దీనికి తేమ ఉండదు, వేరైతే ఉంది దీనికి. దీన్ని కొంచెం ఇట్లాగా పెడతాను ఇక్కడ. కొద్దిగా నీళ్ళు పోయాలి ఇప్పుడు, ఎందుకంటే కొద్దిగా కనెక్షన్ వచ్చేసిందంటే కదా నేలతో చాలా బాగుంటుంది. ఏదో మొలకొస్తుంది, ఏమో తెలియదు. ఇది తేమ అయితే ఉంది, కానీ వాటిని అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను కదా, ఊరికే కొద్దిగా నీళ్లు పోద్దామని చెప్పి పోస్తున్నాను, ఊరికే వేరుకి అట్లా తగులుకునేట్టుగా. ఇవి కూడా ఎక్స్పాండ్ అవుతాయి పక్కకి, అప్పుడే చూపించాను కదా ఆ విధంగా. ఇంకా ఈ మెంతులకైతే నీళ్ళు వేయాలా, వీటికి ఒకటే చోట పోస్తే కాదు, చేత్తో చల్లితే బాగుంటుంది. ఇంకా మెంతులకైతే నీళ్ళు పోయేసాను, మొలకలు అయితే వచ్చేస్తున్నాయి. ఈరోజు ఎండ బాగుంటే కనుక ఈరోజు ఇంకా పైకి బాగా వచ్చేస్తాయి ఇవి. చూడండి, నీళ్లు పోసిన తర్వాత ఆ మొలకలు ఇంకా బాగా కనబడుతున్నాయి. ఇంకా ఇక్కడ నుండి ఇంటికి వెళ్తున్నాను. టైం ఇప్పుడు 8 అవుతుంది. ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి యూనివర్సిటీకి వెళ్ళే లోపల సరిపోద్ది. యాక్చువల్గా ఓనర్ వస్తాడని చెప్పి వెయిట్ చేశాను, ఆయన అయితే ఇంతవరకు రాలేదు. మెసేజ్ పెట్టా కానీ అతనేమి నాకు రిప్లై ఇవ్వలేదు. చూడండి, విన్నారా గువ్వల సౌండ్, పిచ్చి గువ్వలు. చాలా తెల్లవారితే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. వినండి పక్షుల సౌండ్ ఈ చెట్లో. ఇది ఓనరు చిన్న బెడ్ని క్రియేట్ చేసి ఇక్కడ పడుకోవడానికి ఈ చెట్టు కింద. ఇక్కడ ఇంకొక ఫోల్డబుల్ బెడ్ ఒకటి ఉంది. చూడండి, ఆ పోల్ మీద కూర్చోండి పిచ్చుకగువ్వలు. చాలా బాగుంటుంది ఇలా వచ్చి తెల్లవారుజామున ఇలా పక్షుల సౌండ్ వింటూ ఉంటే. ఇంకా మనమన్నా ఉత్త కాళ్ళతో ఇలా ఏదైనా పొలం చేసేటప్పుడు దిగేస్తామే కానీ వీళ్ళు ఇలా ఖచ్చితంగా ఇలాంటి బూట్లు వేసుకుంటారు, కాళ్ళకు ఏమాత్రం మన్ను తగలకుండా. ఇంకా వీటిని శాంసంగ్ ఫ్లవర్ అంటూ ఉంటారు. ఇంతకుముందు శాంసంగ్ మొబైల్ ఆన్ చేసినప్పుడు ఈ ఫ్లవరు డిస్ప్లేలో ఫస్ట్గా వచ్చేది.
ఇక్కడ రోజా పూలు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, అరచేయిలో కంటే ఇంకా ఎక్కువ పట్టేట్టుగా ఉన్నాయి ఇవి. ఇలా పొలం దగ్గరికి వచ్చేటప్పుడు బాగా ప్రశాంతంగా ఉండాలని చెప్పి దారి దగ్గరనే ఇలా ఈ పక్క ఆ పక్క పూల చెట్లు అయితే పెడుతుంటాడు. ఇప్పుడే కాదు, ఇంతకు ముందు కూడాను. అంతే ప్రస్తుతానికి. ఆ మెంతి గింజలు మొలుస్తున్నాయి కదా, వాటికి నీళ్ళు పోసాను. మళ్ళీ ఆ చిర్రాకి మొలకలు కనపడితే వాటిని తీసి పక్కన పెట్టాను. మళ్ళీ ఆ కమ్మీలు కట్టేది ఆ మిరప చెట్లకు లైట్గా సపోర్ట్ ఇచ్చాను. ఇంకా ఈ వీకెండ్లో ఏదన్నా మళ్ళీ మార్కెట్కి వెళ్ళి ఏదన్నా కొన్ని మొక్కలు తీసుకొస్తాను, వాటిని నాటుతాను. క్యారెట్ కూడా దొరుకుతాయి, క్యారెట్ విత్తనాలు కూడా దొరుకుతాయి. చూస్తాను ఏవి నాటాలో. ఇదనమాట ఈ వీడియో ఈరోజుకి. మీరు ఎవరన్నా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. నేను మీకు దక్షిణ కొరియా గురించి, అదేవిధంగా నేను ఇక్కడ ఏదైనా చిన్నగా పొలం చేసుకుంటున్నాను కదా, ఇక్కడ ఏమన్నా నేను కూరగాయలు పండించుకుంటే అవి ఎలా పండుతాయి, ఎలా ఉంటాయి అనే విషయాలు నేను మీకు చూపిస్తాను. ఇప్పుడే కాదు, లాస్ట్ ఇయర్ కూడాను చాలా వీడియోస్ పెట్టాను వేరే చోట పొలం చేసినప్పుడు. మీలో ఎవరన్నా వాటిని చూడాలనుకుంటే నా ఛానల్ హోమ్ పేజ్లోకి వెళ్ళారంటే లాస్ట్ ఇయర్ నేను ఏం పండించానో, ఆ పొలం ఏ విధంగా ఉండిందో, ఆ పొలంలో తాత మాకు ఏ విధంగా సపోర్ట్ చేశాడో అవన్నీ కూడాను మీకు క్లియర్గా తెలుస్తుంది. Thank you. ఇంకా ఇది నేను లాస్ట్ ఇయర్ పొలం చేస్తున్నటువంటి అక్కడికి పోయే దారి ఇది. ముందర నా పొలం చూపించి మళ్ళీ ఇంటికి వెళ్తాను. అండి, పాలీ హౌసుల్లో ఏవో ఆకుకూరల్ని పెట్టారు, చాలా పొడవుగా ఉంటాయి. లోపల ఎరువు కూడా బెడ్ మాదిరిగా వేసి దాని మీద చల్లారు. ఇంకా వాళ్ళ ట్రాక్టర్లన్నీ కూడాను దీని లోపల పెట్టారు. నాకు గన మా తాత గన మళ్ళీ ఇక్కడ ఇచ్చి చాలా బాగుండేది. యాక్చువల్గా భలే ప్లాన్గా పెట్టుకున్నాము ఈసారి బాగా చేయాలని, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా తాత కట్ చేసేసాడు, ఇవ్వలేదు. బట్ రీజన్ అయితే ప్రాపర్గా తెలియలేదు. నేను 2-3 సార్లు తాతకి కన్వే చేశాను వింటర్లో ఇంటి ముందర పోతున్నప్పుడు, నేను మళ్ళీ చేస్తాను మళ్ళీ చేస్తాను అని చెప్పి, అయినా కూడా తాత అయితే ఇవ్వలేదు. అక్కడ ఎదురుగా సంచులు కనబడుతున్నాయి కదా, అక్కడే లోపల పోయేదానికి దారి ఉంటుంది తాత పొలంలోకి. మామూలుగా ఇట్లా వచ్చి దిగేవాడిని. ఇక్కడ మెట్లు కూడా పెట్టేశారు, ముందు మన్ను మీదనే దిగుతా ఉంటే ఇట్లా అడ్డదారిలో కూడా పోవచ్చు. ఇక్కడ చిన్న కాలువ ఉంటుంది. నేను లాస్ట్ ఇయర్ పొలం ఎక్కడ చేస్తున్నానంటే ఇక్కడ కనబడుతుందా, ఇక్కడ నుండి ఆ వారం వరకు చేస్తూ ఉంటుంది. సుమారుగా ఉండింది ల్యాండ్, కానీ తాత ఇవ్వలేదు. ఇదే అనమాట తాత ఫాము. తాత ఒకరిదే ఇది. ఇంకా పక్కన చాలా వాళ్ళు ఎవరో ఉన్నాయి.
ఈ దారిలో వచ్చి ఇలా వెళ్ళేవాడిని అడ్డదారిలో. ఇక్కడంతా రెస్టారెంట్స్ కొన్ని ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఎంత కూడా చెస్ట్నట్ చెట్లకు వచ్చే పూత ఇది. స్మెల్ కూడా వస్తుంది, వీటిలోంచి ఒక డిఫరెంట్గా స్మెల్ వస్తుంది. చెట్టు నిండా ఉంది. ఈ చెట్లు కూడా కాయలు బాగా వస్తాయి. నేను లాస్ట్ ఇయర్ ఈ దారిలో నడుచుకొని పోయేటప్పుడు తెల్లవారితో కొన్ని కాయలు అయితే కింద పడేటివి. ఇలాంటి చెస్ట్నట్ చెట్లు అయితే చాలా ఉంటాయి. ఇక్కడ ఒకటి ఉందా, వెనకాల ఉంది చూసారు ఇంకొకటి. ఇలా ఈ అడవి మొత్తం కూడాను చాలా చెట్లు అయితే ఉన్నాయి.